బతుకమ్మ ఫేమ్ కవితక్క liquor scam నుండి బెయిల్ పొందారు. ఆమె అరెస్ట్ అయిన నాడే ఎప్పుడో ఒక రోజు కడిగిన ముత్యమలే బయటికి వస్తానంటూ చెప్పారు. ముత్యం కడగడానికి ఢిల్లీ కోర్టు 164 రోజుల టైం తీసుకుంది. తీహార్ జైల్లోని జ్యుడిషియల్ కస్టడీలో కవిత 153 రోజులు గడిపారు. కోర్టులో ఏం జరగబోతుందో టీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు 48 గంటల ముందే తెలిసిపోయింది. అందుకే ఎమ్మెల్యేలంతా ఢిల్లీకి వెళ్లి లిక్కర్ కేసులో బయటికి వచ్చిన కవితకు ఘన స్వాగతం పలికారు. మొత్తానికి న్యాయస్థానం కవిత ముత్యంను కడగడానికి 164 రోజుల సమయం తీసుకుంది. దేశవ్యాప్తంగా ఒక ముఖ్యమంత్రి కూతురు, అందులో డైనమిక్ కేసీఆర్ కూతురు లిక్కర్ స్కామ్ లో జైలు పాలైన ఉదంతం దేశవ్యాప్తంగా చర్చకు దారితీసింది. రాష్ట్ర రాజధానిలో హైడ్రా హడల్ పుట్టిస్తున్న సమయంలో కవిత విడుదల తర్వాత ఆసక్తికర రాజకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. కవితక్క విడుదల పట్ల బీఆర్ఎస్ నాయకులు స్వీట్లు పంపిణీ చేసి బాణాసంచాలు పేలుస్తున్నారు. ఢిల్లీ liquor scam కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు బిగ్ రిలీఫ్ దక్కింది. ఈడీ, సీబీఐ కేసుల్లో సుప్రీంకోర్టు నేడు బెయిల్ మంజూరు చేసింది. కవితను అరెస్ట్ చేసి నేటికి 164 రోజులు కాగా జ్యుడిషియల్ కస్టడీలో భాగంగా ఆమె 153 రోజులుగా తీహార్ జైల్లోనే ఉన్నారు. పలుమార్లు ఆమె బెయిల్ కోసం సీబీఐ, ఈడీ కోర్టులను ఆశ్రయించగా చేదు అనుభవమే ఎదురైంది. దీంతో కవిత సుప్రీంకోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. పిటిషన్ విచారణకు రాగా జస్టిస్ గవాయ్, విశ్వనాథ్లతో కూడిన ధర్మాసనం ఆమెకు బెయిల్ మంజూరు చేసింది. ఇక దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఢిల్లీ liquor scam కేసులో కవిత మార్చి 15న హైదరాబాద్ లో ఈడీ కోర్టు ఆమెకు మార్చి 26న జ్యుడిషియల్ కస్టడీ విధించింది. అప్పటి నుంచి కవిత తీహార్ జైల్లోనే ఉన్నారు. ఇదే కేసులో సీబీఐ ఆమెకు ఏప్రిల్ 15న అరెస్ట్ చేసింది. పలుమార్లు సీబీఐ అధికారులు ఆమెను విచారించి అభియోగాలు మోపారు. సౌత్ గ్రూప్ నుంచి 100 కోట్లు అక్రమ లావాదేవీలు జరిపినట్లు అభియోగాల్లో పేర్కొన్నారు. ఇదిలా ఉండగా 153 రోజులు జైల్లో ఉన్న కవిత దాదాపు 11 కేజీలు బరువు తగ్గారు.
Hello, ma'am. Hi. Yeah.
Thank you for all the support. Thank you.
Ma'am, a message that you would like to give to the people.
Well, I always believe that truth will prevail, justice will prevail, and it will. And we will certainly fight back. We will not lose our resolve. We will fight back.
Yesterday you said that Yesterday you said that you will be taking this battle forward.
Jai Telangana. Absolutely, absolutely. We will let you know, but we will continue fighting. Thank you. Jai Telangana.
What all have you been reading all these months? What all have you been reading all these months?
Video చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.